Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ 13. గౌతమి గారు పాపని లోపలికి పంపి సరయు వైపు చూసి, నయనికి రీసెంట్గా సెకండ్ మ్యారేజ్ అయ్యింది అన్నారు. ఆ మాట విని సరయు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. అవునా, కంగ్రాట్స్. అసలు పాప అలా చెప్పగానే నాకు చాలా బాధగా అనిపించింది. అంత చిన్న పాప కదా, ఫాదర్ లేరు అంటే చాలా కష్టంగా అనిపించింది నాకైతే. పోనీలే, I'm happy now అని. నిన్ను చేసుకున్న వాళ్ళు ఎవరో కానీ బిగ్ హార్ట్. అలా అనే కాదు కానీ నిన్ను చూసి ఫ్లాట్ అయిపోయి ఉంటారు. ఇంక ఇవన్నీ వాళ్ళకి అసలు మ్యాటర్ అనిపించి ఉండవు అని నవ్వింది సరయు. అసలు ఆరుష్ తనను మొన్నటి వరకు చూడలేదు అని గుర్తు వచ్చి చిన్నగా నవ్వింది నయని. బావకైతే ఇలా అస్సలు నచ్చదు, సెకండ్ థింగ్స్ అస్సలు వాడడు అంది ఫ్లోలో సరయు. వెంటనే సరయు అని ధ్రువ గట్టిగానే అన్నాడు. ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు, నీకు కూడా తెలుసు కదా, నేను క్యాజువల్గా అన్నాను అంతేకాని అక్కను హర్ట్ చేయడానికి కాదు అంది బుంగమూతి పెట్టినట్లు చూస్తూ అంది సరయు. తను చెప్పిన దానికి ఎలానో అనిపించినా అవేమీ ఫేస్లో కనపడనివ్వకుండా నో ప్రాబ్లం, నేనేమీ అనుకోలేదు అంది నయని. మరి మీరు ఇక్కడ అని సరయు ఇంకేదో అడగబోతూ ఉంటే రాజేశ్వరి గారు అబ్బా టిఫిన్ చేయి సైలెంట్గా అన్నారు. ఈలోపు నయని పాపకు టిఫిన్ పెడతాను అని లోపలికి వెళ్ళింది. ఎందుకో బాధగా అనిపించింది తనకి. మళ్ళా వెంటనే సర్దుకొని పాప కోసమే దేవుడు నన్ను ఇక్కడికి పంపాడు అంతే, అతనికి ఇష్టం లేనప్పుడు కనపడను అనుకుంది. ఇక నయని వెళ్ళాక కొంచెం సేపు ఉండి ఆరుష్ వచ్చాక చెప్పమని వెళ్ళిపోయింది సరయు. సరయు వెళ్ళాక తన అసిస్టెంట్ వచ్చి చెప్తే అప్పుడు కిందకొచ్చాడు ఆరుష్. ఆరుష్తో మాట్లాడదామని రమేష్ గారు కూడా అక్కడే ఉన్నారు. ఏం మాట్లాడకుండా టిఫిన్ తింటున్న ఆరుష్ని చూసి, ఎన్ని డేస్ ఇదంతా, ఎన్ని రోజులు దాస్తాం, తర్వాత అయినా తెలియాలి కదా, తనకు తెలియకుండా అవ్వదు కదా అన్నారు రమేష్ గారు. చెప్తా డాడ్, మనం అందరం డెహ్రాడూన్ వెళ్ళాలి అనుకున్నాం కదా, మూవ్ అయ్యేప్పుడు చెప్పడం మంచిది. ఇప్పటి నుంచి తనను బాధ పెట్టడం ఎందుకు అని చెప్పలేదు. అది కాకుండా ఇంకా తన హెల్త్ కంప్లీట్గా స్టేబుల్ అవ్వలేదు కదా, ఒకేసారి షాక్ ఏమన్నా అవుతుందేమో అని చెప్పలేదు అన్నాడు ఆరుష్. ఆరుష్ చెప్పినది కూడా నిజమే అయినా ఇంకా ఎన్ని రోజులు అని సరయుని ఇలా మోసం చేయడం కూడా కరెక్ట్ కాదేమో అనిపించింది అందరికీ. నిజమే, ఈ విషయం విని ఎలా రియాక్ట్ అవుతుందో వాళ్ళ ఊహకు కూడా అందట్లేదు. కానీ తప్పదు, తను ఈ విషయాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే కదా. అదీ కాకుండా రాగిణి వాళ్ళు కూడా ఇప్పుడు తమ కాబోయే కోడలు ఆ రోజు ఆరుష్తో క్లోజ్గా ఉంటే చూసి కొంచెం ఇబ్బంది పడటం వీళ్ళు కూడా గమనించారు. అందుకే ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళ ఆలోచన అర్థమయ్యి ఎక్కువగా థింక్ చేయకండి, ఈ వీక్లోనే మనం మూవ్ అయిపోవడం బెటర్ అని చెప్పి వెళ్ళిపోయాడు ఆరుష్.
ఆరుష్ వెళ్ళిపోయాక, మీరు ఆఫీస్ వర్క్ అంతా ఫినిష్ చేసుకోండి, ఇంకా మీ వర్క్స్ కూడా ట్రాన్స్ఫర్ చేయించుకోండి, నేను నా వర్క్స్ ఫినిష్ చేసుకుంటాను, ఇక అత్తయ్య మీరు కూడా అని గౌతమి చెప్తూ ఉంటే, ఆగు గౌతమి, మనం వెళ్ళడం లేదు, అది లాస్ట్ మినిట్ వరకు కన్నాకు కానీ నయనికి కానీ తెలియొద్దు అన్నారు రమేష్ గారు. అదేంటి మనం వెళ్ళకపోవడం ఏంటి, నాకు అర్థం కావట్లేదు అంటున్న గౌతమి గారిని ఆపి, ఈ విషయం గురించి ఈవినింగ్ డిస్కస్ చేద్దాం, కానీ మనమైతే వెళ్ళట్లేదు, ఓన్లీ నయని ఇంకా కన్నానే వెళ్తున్నారు, ఎందుకు ఏంటి అనేది సాయంత్రం వచ్చి మాట్లాడతాను, అప్పటి వరకు ఎవరితో డిస్కస్ చేయకండి అని చెప్పి వెళ్ళిపోయారు రమేష్ గారు. ఆయన నిర్ణయం నచ్చక మొహం ముడుచుకొని వెళ్ళిపోయారు గౌతమి గారు. రమేష్ గారు ఎందుకు ఆ మాట అన్నారో అర్థం చేసుకున్న రాజేశ్వరి గారు చూద్దాం ఏం జరుగుతుందో అని అనుకున్నారు మనసులో. గౌతమి గారికి మాత్రం చాలా అసహనంగా ఉంది. అసలే వాడికి హెల్త్ బాలేదు, ఇలాంటి సిచ్యువేషన్లో ఆ అమ్మాయితో పాటు ఒంటరిగా ఎలా పంపిస్తాం, కన్నా విషయంలో ఎంత కేర్ తీసుకోవాలో అని తెలుసు కదా అని కన్నీళ్లు తుడుచుకొని ఒకసారి సాయంత్రం మాట్లాడతా అన్నారు కాబట్టి ఈవినింగ్ వచ్చాక మాట్లాడదామనుకున్నారు గౌతమి గారు. ఇక రూమ్లోకి వెళ్ళిన నయని కొంచెం సేపు పాపతో ఆడుకొని ఫుడ్ పాప వరకు మాత్రం తనే ప్రిపేర్ చేస్తుంది. కిచెన్లో వాళ్ళు మేము చేస్తామని చెప్పినా వద్దు అని చెప్పి తానే చేస్తుంది. నయనికి అసలు ఏం తోచడం లేదు. లండన్లో ఉన్నప్పుడు ఏదో ఒక వర్క్ ఉండేది, హాస్పిటల్కి వెళ్ళడం రావటం, ఇంట్లో వర్క్స్ అలా. కానీ ఇక్కడ అసలు వర్క్ ఏం లేదు, మాట్లాడే మనిషి కూడా లేరు, మనీ పాప దగ్గర ఉంటుంది. మళ్ళా జాబ్ జాయిన్ అవ్వడానికి వీళ్ళు ఒప్పుకుంటారో లేదో కూడా తెలియదు అనుకుంది. కానీ ఈ ఇంట్లోంచి జాబ్కి వెళ్ళడం కూడా కరెక్ట్ కాదు అనిపించి ఊరుకుంది. ఒక 2 రోజులు నార్మల్గానే గడిచింది. నెక్స్ట్ డే రోజు వెళ్ళాలి అనుకున్నారు అందరూ. అప్పటి వరకు రమేష్ గారు కూడా బిజీగా ఉండటంతో ఆయన కూడా గౌతమి గారితో మాట్లాడలేదు. ఊరు వెళ్ళాల్సిన రోజు దగ్గరకు వస్తున్న కొద్దీ ఆరుష్ టెన్షన్ పడుతూ ఉన్నాడు. ధ్రువని ఇంటికి రమ్మని పిలిచాడు. ధ్రువ వచ్చాక తన రూమ్కి తీసుకువెళ్ళాడు. తనకొక వీడియో పంపి ఇది అందరూ కలిసి చూడండి అని చెప్పాడు. 3 డేస్ తర్వాత ఈ గిఫ్ట్ కూడా సరయుకివ్వు అని ఒక గిఫ్ట్ ఇచ్చాడు ధ్రువకు. తన వైపు చూస్తున్న ధ్రువని చూసి ఏంటి అన్నాడు ఆరుష్. నువ్వు తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అవునా కాదా అని ఆలోచిస్తున్నా. ఈ డెసిషన్తో నువ్వు సరయు ఇద్దరు హ్యాపీగా ఉండరు అన్నాడు ధ్రువ. లేదు ధ్రువ, తనది కాని వాటి వైపు అస్సలు కన్నెత్తి కూడా చూడదు సరయు. నువ్వు చెప్పు, నీకు బాగా ఇష్టమైన వాళ్లకు లైఫ్ మొత్తం బాధ ఇవ్వాలి, వాళ్ళు బాధపడటం దగ్గర నుండి చూడాలి అని నువ్వు అనుకుంటావా?
అన్నాడు ఆరుష్. ధ్రువ లేదు అన్నట్లు తలూపాడు. నేను తనను ఫస్ట్ టైం చూసినప్పుడే నాకు చిన్న క్యూట్ పాప. వయసుతో పాటు ఆ ఎఫెక్షన్ పెరిగి ఒక వయసు వచ్చేసరికి ప్రేమ అని అర్థమైంది. చిన్నప్పటి నుండి తనతోనే పెరగటంతో ఏమో తన ప్రతి కోరిక, తన ప్రతి ఇష్టం నాకు తెలుసు. తనకి వరల్డ్ టూర్ ఇష్టం. కానీ ఇప్పుడు నాతో వరల్డ్ టూర్ కాదు కదా, పక్క ఊరికి కూడా వెళ్ళడం అవ్వదు. మొన్న మీ ఇద్దరు స్ట్రక్ అయినప్పుడు నీ హెల్త్ కన్నా జనాలను నేనెక్కువ భయపెట్టా. ఇంకా పిల్లలు, దానికి పిల్లలంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు. మన ఎన్జిఓలో పిల్లలతో ఎలా స్పెండ్ చేస్తుందో అని అన్నాడు ఆరుష్. కానీ పిల్లలకి అని ఏదో చెప్పబోతున్న ధృవాని ఆపి, సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్మెంట్ గురించి నాకు కూడా తెలుసు. కానీ తనెందుకు అడ్జస్ట్ అవ్వాలి ప్రతి విషయంలోనూ? ఒక్క నన్ను ప్రేమించింది అన్న కారణంతో లైఫ్లో ఉన్న అన్నిటినీ వదిలేయాలా? తన కోరికలు, ఆశలు వదిలేసి ఇలానే ఉండిపోవాలి అని ఎందుకు నేను అనుకుంటాను? అసలు మామయ్య చాలాసార్లు అన్నారు. పోనీ నువ్వు చెప్పు, ఇంత ఎర్లీ స్టేజ్లో ఈ డిసీజ్ బయటపడడం ఇంతవరకు ఎవరికన్నా ఉందా? ఆల్మోస్ట్ కోట్లలో ఒక్కళ్ళకు కూడా ఉండదు అని చెప్తున్నారు కదా. ఇప్పుడెందుకు బయటపడింది? ఏమో నిజమే, నువ్వు చెప్పినట్టు పెళ్ళయ్యాకైతే నేనేమి చేయలేకపోయేవాడిని. కానీ ఇప్పుడు నాకు ఒక ఆల్టర్నేటివ్ దొరికింది కదా. అమ్మ, నాన్న, గ్రానీలను బాధపడకుండా నేను ఆపలేను. ఖచ్చితంగా వాళ్ళని అవాయిడ్ చేయడం అవ్వదు. నీకొకటి తెలుసా, ఎన్నిసార్లు అనుకున్నాను నాకొక సిబ్లింగ్ ఉంటే బాగుండేది అని. అట్లీస్ట్ నా నుంచి డైవర్ట్ అవ్వడానికైనా అమ్మ వాళ్లకు ఒక ఇది ఉండేది కదా అని. కానీ ఏం చేయలేను. కానీ సరయు గురించి ఆలోచిస్తున్నప్పుడు నాకు మైండ్లోకి వచ్చినది ఫస్ట్ నువ్వే తెలుసా? నువ్వు చాయిస్ అనుకున్నా, నా స్వార్థం కోసం అలా చేస్తున్నాను అని అనుకున్నా, నీ దగ్గర తను హ్యాపీగా ఉంటుందనే నమ్మకం నాకుంది. ఈరోజు కాకపోయినా రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, కొన్ని రోజుల తర్వాత అయినా తను నిన్ను అర్థం చేసుకుంటుంది. ఎందుకంటే నీ పిచ్చి ప్రేమ నాకు తెలుసు. ఇన్నాళ్ళు నాకు నువ్వు కాంపిటీటర్ అని అది నేను గుర్తించినా ఊరుకున్నాను. కానీ నీ గురించి తెలియక కాదు ధ్రువ. నిజంగానే ఒక మనిషి మనకెప్పుడూ సొంతం కాదు అని తెలిసినప్పుడు కూడా తన మీద అంత ప్రేమ పెంచుకోవడం ఎలా పాసిబుల్ ధ్రువ అసలు? నీ ప్రేమ స్వార్థం లేనిది. అందుకే సరయు నీకే సొంతమైంది. చాలాసార్లు నా మాటలతో ఇంకా నా పనులతో నిన్ను హర్ట్ చేశాను కదా. ఇప్పుడు అనిపిస్తుంది అంత ఫులిష్గా ఎలా బిహేవ్ చేశాను నేను అని. I'm sorry అన్నాడు ఆరుష్. ధ్రువ ఆరుష్ని హగ్ చేసుకొని, నువ్వు నిజంగా గ్రేట్. నేను వన్ సైడ్ లవ్కే దూరంగా వెళ్ళిపోయాను. కానీ నువ్వు ఇద్దరికీ ఒకళ్ళంటే ఒకళ్ళకు ప్రాణమైన అమ్మాయిని తను ఎక్కడా సంతోషంగా ఉండదు అని వదిలేయాలి అనుకుంటున్నావు చూడు, నీది నిజంగా నిస్వార్థమైన ప్రేమ. నీకు మాటిస్తున్నాను, సరయు కంటతడి పెట్టకుండా చూసుకునే బాధ్యత నాది. తను ఒప్పుకునే వరకు ఎదురు చూస్తూ ఉంటాను, కానీ ఇబ్బంది పెట్టను. నువ్వు తన లైఫ్లో లేని స్పేస్ నేను ఫిల్ చేయగలనో లేదో తెలియదు, కానీ ఖచ్చితంగా ప్రయత్నిస్తాను హ్యాపీగా ఉంచడానికి.
నీ లైఫ్ కూడా నయనితో హ్యాపీగా ఉంటుంది అని అనుకుంటున్నా. తను చాలా డీసెంట్ అండ్ కూల్. మొన్న సిచ్యుయేషన్ బాగా హ్యాండిల్ చేసింది అన్నాడు ధ్రువ. నయని అనుకొని తన గురించి వదిలేయ్ అని అన్నాడు ఆరుష్. నీకు చెప్పే స్టేజ్లో నేనున్నానో లేనో నాకు తెలియదు కానీ నయనిని చూస్తే నాకు పాజిటివ్ వైబ్స్ వచ్చాయి. She okay అన్నాడు ధ్రువ. ఆ మాటకు నవ్వి పాజిటివ్ వైబా అని, నీకు సరయుకు బాగోకన్నప్పుడు తను సింగిల్ డే కూడా రాలేదు తెలుసా హాస్పిటల్కు. అది తనకి మన ఫ్యామిలీ మీద ఉన్న కమిట్మెంట్. ఆ విషయం గురించి ఆలోచించాలని అనుకోవట్లేదు. అమ్మ వాళ్ళు ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలి అన్నప్పుడు ఒకరి జీవితం నాశనం చేయడం ఎందుకని నేను చాలాసేపు ఆలోచించాను. సరే అన్నీ తెలిస్తే నాతోనే ఉండటానికి ఎలా సిద్ధపడిందో నయని కూడా అన్నీ తెలిసి అగ్రిమెంట్ మీద సంతకం పెట్టి మన ఇంట్లోకి వచ్చింది. నయని ఎందుకు ఒప్పుకుందో నాకు తెలియదు కానీ తన రీజన్స్ తనకుంటాయి. ఏదైనా కానీ నేను తన కాంపెన్సేట్ చేయగలిగింది తను కోరుకున్న లైఫ్ అంతే. ఈ మనీ, ఈ ఫేమ్, ఈ నేమ్ ఇది మాత్రమే తనకు నేను ఇవ్వగలిగినది. తనకు కూడా ఇంకేం ఎక్స్పెక్టేషన్స్ ఉన్నట్లు నాకు తెలియదు. ఒకవేళ ఉన్నా నేను సాటిస్ఫై చేయలేను. అసలు నేను వేరే వాళ్ళను దగ్గరికి రానివ్వను అలా అని సరయుని కూడా అన్నాడు ఆరుష్. కానీ తను అనబోతున్న ధ్రువని ఆపి, నేనున్న పొజిషన్ తెలిసే తను నా లైఫ్లోకి వచ్చింది. అన్నీ తెలిసి పెళ్లి చేసుకుంది. ఇంకా నేను చేసేదేముంది? తన బిహేవియర్ కొంచెమైనా రెస్పాన్సిబుల్గా ఉండి ఉంటే ఏమో కానీ ఇప్పుడు మాత్రం నాకు అట్లీస్ట్ ఫ్రెండ్ కూడా కాలేదు. ఇంకా టాపిక్ వదిలేయ్ అని చెప్పాడు ఆరుష్ కొంచెం చిరాగ్గా. ధ్రువకు కూడా పాప గురించి తెలియదు కాబట్టి తను కూడా నయని ఎందుకు రాలేదు అనుకుని ఇప్పుడు ఎక్కువ డిస్కస్ చేయడం ఎందుకు అన్నట్లు ఊరుకున్నాడు. ఇద్దరూ కలిసి ఉంటే ఆరుష్ మారతాడు అనిపించింది ధ్రువకు. ఆరుష్కు కానీ సరయుకు కానీ కొంచెమైనా టైం ఇవ్వాలి ఇంత పెద్ద విషయాన్ని యాక్సెప్ట్ చేయటానికి అనుకున్నాడు. గ్రానీ మ్యాక్స్ మాతోనే వస్తుంది. ఒకవేళ ఈ ఇంట్లో ఉంటా అంటే మాత్రం అప్పుడప్పుడు వచ్చి చూస్తూ ఉండు అన్నాడు ఆరుష్. తన వరకు అందరూ వెళ్తున్నారు అని అనుకున్నాడు. అంతేకాని వీళ్ళ ఇద్దరిని పంపడానికి ప్లాన్ చేస్తున్నారు అని తెలియదు. అందుకే ధ్రువకు అలా చెప్పాడు. షూర్ తప్పకుండా అని చెప్పి కొంచెం సేపు మాట్లాడి ఆరుష్కు బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు ధ్రువ. ఇక ఆ రోజు వర్క్స్ అన్నీ ఇంకా తనకు కావలసినవి అన్నీ డెహ్రాడూన్కు ట్రాన్స్పోర్ట్ చేయమని హౌస్ మేనేజర్కు చెప్పాడు ఆరుష్. నెక్స్ట్ డే స్టార్ట్ అవుతారు అనగా నయని లగేజ్ ప్యాక్ చేసుకుని పక్కన పెట్టింది. లాస్య మెడిసిన్ మాత్రం తనతోనే క్యారీ చేద్దామని దగ్గర పెట్టుకుంది. నయనితో పాటు మణి కూడా వస్తుంది అని చెప్పడంతో హ్యాపీగా ఫీల్ అయ్యింది. అసలు అక్కడికి ఎందుకు షిఫ్ట్ అవుతున్నారో తెలియదు. ఇక్కడ మాత్రం నాకు వర్క్ ఏముంది? ఎలానో లాస్యని నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ వరకు జాయిన్ చేసే ఉద్దేశం లేదు కాబట్టి వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళటమే. అసలు ఇంతకీ ఏ ప్లేస్కి వెళ్తున్నామో కూడా తెలియలేదు. తనకే తెలియని విషయం మనీకు తెలిసే అవకాశం లేదు కాబట్టి అడగలేదు. ఇంట్లో వాళ్ళు కూడా బిజీగా ఉన్నట్టున్నారు. తనకు ఆల్మోస్ట్ ఎవరూ కనిపించలేదు 2 రోజుల నుంచి. అందుకే తను కూడా అడగలేదు ఎవరిని. తనకెందుకో సరయు గుర్తొచ్చింది. నిజంగానే పాపం తనకింతవరకు మా పెళ్లి విషయం తెలియదు కదా. అయినా ప్రేమించిన వాళ్ళని ఎదురుగుండా పెట్టుకొని వేరే వాళ్ళతో కలిసి ఉంటే కూడా చాలా కష్టం. రేపటి నుంచి సరయు పరిస్థితి ఏంటో అనుకొని ధ్రువ గుర్తు రాగానే దేవుడు ఒకటి దూరం చేసినా ఇంకొకటి దగ్గర చేస్తాడంటే ఇదే అనుకొని ఎదురుగా అద్దంలో చూస్తే తన మెడలో తాళి కనిపించింది. తనకు కూడా వెంటనే మోహన్ ఇంకా ఆరుష్ ఇద్దరు గుర్తొచ్చారు. మెడలో కనిపిస్తున్న తాళిని చూస్తూ కూర్చుంది. మరోవైపు ఆరుష్కి అసలు చిరాగ్గా ఉంది. దూరంగా వెళ్ళాలి అని డిసైడ్ అయ్యాడు కానీ ఇప్పుడు ఎందుకో వెళ్ళాలి అనిపించడం లేదు. కానీ దగ్గరుండి సరయుని ఇంకా బాధ పెట్టలేడు. దూరంగా వెళ్తే తన బాధైనా చూడకుండా ఉండొచ్చు అని అనుకున్నాడు. రూమ్లో ప్రతి ఫోటోలో వాళ్ళ మూమెంట్స్ కనిపిస్తున్నాయి. సరయు ప్రపోజ్ చేసిన రోజు ఫోటో, వాళ్ళ ఫస్ట్ డేట్, ఇంకా చాలా చాలా ఉన్నాయి. అవన్నీ వదిలేసి వెళదామని డిసైడ్ అయ్యాడు. తనలో ఉన్న ఆమె జ్ఞాపకాలు ఎలానో తనను వదిలేయవు ఈ జన్మకు. ఎందుకో ఈ ఫొటోస్ మాత్రం తీసుకెళ్ళొద్దు అనుకున్నాడు. నయని ఇబ్బంది పడుతుంది అని తను ఈ ఫొటోస్ తీసుకెళ్లడం లేదా అంటే సమాధానం తనకు తెలియదు. తన రూమ్ బాల్కనీ అంటే చాలా ఇష్టం తనకు. అక్కడ నుండి చూస్తే గార్డెన్ అంతా కనిపిస్తుంది. బయటకొచ్చి చూస్తూ ఉన్నాడు ఆరుష్. అక్కడ సౌండ్ వినిపిస్తుంది. అప్పుడు చూశాడు ఆ సౌండ్ వచ్చిన వైపు. నార్మల్గా వాళ్ళ ఇల్లు చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. సరయు వస్తే కొంచెం హడావిడి ఉండేది. కానీ తను లేకపోతే ఆల్మోస్ట్ చాలా సైలెంట్గా ఉంటుంది. పెద్దగా మాట్లాడేవాళ్ళు, గొడవ చేసేవాళ్ళు ఎవరూ ఉండరు కాబట్టి అలా చూస్తూ ఉన్నాడు. అక్కడ ఒక పాప ఇంకా ఇంకొక ఆవిడ ఉన్నారు. అక్కడ వాళ్ళ గ్రానీ కూర్చొని కూడా ఉన్నారు. పాపతో ఆడుతున్న ఆమె వర్కర్ అని అర్థమయ్యింది డ్రెస్తో. ఫస్ట్ పాప ఎవరో అర్థం కాలేదు. ఎందుకంటే ఇంతవరకు తను ఆ పాపను చూడలేదు. అక్కడ ఉన్న మొక్కల మధ్యలో లాన్లో ఆడుతుంది. అక్కడున్న బర్డ్స్ ఇంకా ర్యాబిట్ వెనకాల పడుతుంది. పాప అలా ఆడుతూ అరుస్తూ నవ్వుతూ ఉంటే చూస్తూ ఉన్నాడు. అలా ఎంతసేపు చూస్తున్నాడో తెలియలేదు. ఈలోపు రమేష్ గారు వచ్చి పాపను ఎగరేసి పట్టుకొని ఆడుతున్నారు నవ్వుతూ. పక్కన గౌతమి గారు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా హ్యాపీగా కనిపించారు. వాళ్ళని అలా చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది ఆరుష్కి. వాళ్ళని అలా నవ్వుతూ చూసి ఎన్ని మంత్స్ అయ్యింది. మంత్స్ కాదు, ఇయర్స్ అనుకుంటా. తనకిలా రిపోర్ట్స్ వచ్చాక ఇంతవరకు వాళ్ళు ఎంత బాధపడుతున్నారో అని తనకు తెలుసు. ఎడారిలో ఓయాసిస్ లాగా తమ లైఫ్లోకి ఈ చిన్న పాప వచ్చింది.
అనుకున్నాడు. పోనీలే, ఇలా అయినా కొంచెం సేపు వాళ్ళ బాధ మర్చిపోతారు అని అనుకున్నాడు. నిజంగానే పాప చాలా క్యూట్గా ఉంది అనుకుంటూ ఉన్నాడు. ఈలోపు అక్కడికి నయని రావటంతో అప్పటిదాకా ఉన్న ప్లెజెంట్ పోయి డిస్టర్బ్గా అనిపించింది. ఒకసారి నయని వైపు చూసి లోపలికి వెళ్ళిపోయాడు ఆరుష్. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.